అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. దీపావళి 5 రోజుల పండుగ అని చెప్పుకున్నాం కదా. మొదటి 3 రోజులు అయిన ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి గురించి తెలుసుకున్నాం కదా.
ఇప్పుడు దీపావళి పండుగలో 4వ రోజు కార్తీక మాసంలో మొదటి రోజు అయిన బలిపాడ్యం గురించి తెలుసుకుందాం.
కార్తీక శుద్ధ పాడ్యమినే బలిపాడ్యమి అని అంటారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. బలి చక్రవర్తి చరిత్ర గురించి మనకందరికీ తెలిసిందే కదా. విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చినప్పుడు బలిచక్రవర్తి వద్ద 3 అడుగుల భూమి దానంగా అడుగుతారు. ఆ దానం తీసుకున్న తర్వాత మొదటి అడుగుతో భూలోకాన్ని, రెండవ అడుగుతో స్వర్గలోకాన్ని ఆక్రమించి మూడవ అడుగు ఎక్కడ వేయాలని అడుగ్గా బలిచక్రవర్తి తన శిరస్సును చూపిస్తారు. అప్పుడు బలిచక్రవర్తి శిరస్సుపై మూడో అడుగు ఉంచి ఆయన్ను పాతాళానికి పంపించేస్తారు. ఆ రోజునే మనం బలిపాడ్యమిగా చెప్పుకుంటాం. ఈ బలిపాడ్యమి రోజు బలిచక్రవర్తి తాను పరిపాలించిన భూమిని చూసుకోవడానికి భూలోకానికి వస్తారట. అలా వచ్చినప్పుడు ఎవరైతే దీపాలతో తమ ఇంటిని అలంకరించుకుంటారో వారికి లక్ష్మీ కటాక్షం కలిగేలా చేయమని విష్ణుమూర్తిని ప్రార్థించారు బలిచక్రవర్తి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే స్నానం ఆచరించాలి. కార్తీక పాడ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా స్నానం చేసి సాయంత్రం వేళ ఇంటి ముందు దీపాలు వెలిగించుకోవాలి. అలాగే బలిచక్రవర్తిని కూడా తలుచుకోవాలి. ఇక ఈ రోజుకున్న మరొక ప్రత్యేకత ఏమిటంటే గోవర్ధన పూజ. గోకులంలో ప్రతి సంవత్సరం ఇంద్రయాగం చేసేవారు. ఒకసారి అలా ఇంద్రుణ్ణి పూజించడానికి గోకులవాసులు అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరారు. అప్పుడు శ్రీకృష్ణుడు నందునితో ఇలా అన్నాడు: మనకు ఎన్నడూ సాయం చేయని ఇంద్రుణ్ణి పూజించే బదులు మనకు జీవనాధారమైన గోవులకు నిత్యం ఆహారాన్ని అందించి అండగా నిలిచిన గోవర్ధన పర్వతాన్ని పూజించి కృతజ్ఞత చూపడం మేలు అని అన్నాడు. దానికి అందరూ ఒప్పుకొని గోవర్ధనగిరిని పూజించారు. దాంతో ఇంద్రుడు కోపించి ఉరుములు పిడుగులతో భారీ వర్షాన్ని కురిపించాడు. శ్రీకృష్ణుడు ఇంద్రుడు కురిపించిన రాళ్ల వర్షం నుంచి గోకులంలోని ప్రజలను రక్షించడానికి గోవర్ధనగిరిని చిటికిన వేలుతో ఎత్తి దాన్ని గొడుగులా చేసి దాని కిందకు సమస్త జనులను
గోవులను చేర్చి రక్షణ కల్పించాడు.
విషయం తెలుసుకున్న ఇంద్రుడు బ్రహ్మదేవుని సూచన మేరకు క్షమాపణ కోరాడు. కృష్ణుడు మన్నించాడు. ఇలా గోవర్ధనలీల ప్రదర్శించిన రోజే కార్తీక శుద్ధ పాడ్యమి. ఆ రోజు ఆవు పేడతో పర్వతాకారాన్ని ఏర్పాటు చేసి షోడశోపచారాలతో పూజించి వివిధ వంటలను నివేదించి అన్నకూటోత్సవం నిర్వహిస్తారు. పర్వతాలు, నదులు, వృక్షాలు సర్వం పూజనీయమైనవే. వాటిని కాపాడడం మన ధర్మం అని చెప్పడమే దీనిలోని ఆంతర్యం.
దీపావళికి కార్తీక మాసానికి సంబంధించిన మరిన్ని వీడియోల కోసం ఛానల్ విజిట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.